ఓం శ్రీ మాత్రే నమః. మీరుఅవునన్నకాదన్న మేషరాశి వారి లైఫ్కి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. డిసెంబర్ నెల 11, 12 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా మీకు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతోంది. అసలు ఈ మేషరాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతుంది? డిసెంబర్ నెల వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారి జీవితానికి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ రాబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నం గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. ఈ మేషరాశి వారి జీవితానికి సమయం ఒక టర్నింగ్ పాయింట్ అనేది రాబోతోంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. శుభ ఫలితాలు ఉన్నాయి. స్పష్టమైన ఆలోచనతో మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రారంభించిన పనిలో విజయం వరిస్తుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఒక ముఖ్యమైన వ్యవహారంలో తోటివారి నుండి మీకు సాయం అందుతుంది. శివారాధన శుభప్రదం. ఆర్థిక అంశాలు లాభదాయకంగా ఉంటాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో పనులను వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకుంటూ ముందుకు సాగితే మేలు చేకూరుతుంది. విజయాలను సాధించే క్రమంలో ఏకాగ్రతను పెంచండి. అలాగే కీలకమైన అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. బాధ్యతాయుతంగా ముందుకు సాగితే లక్ష్యాలనేవి త్వరగా చేరుకుంటారు. అనవసరమైన విషయాల్లో కలుగజేసుకోవద్దండి. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. శ్రమ పెరగకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. వృధా ప్రయాణాలతో కాలం హరణం కాకుండా చూసుకోవాలి. సమయం చాలా విలువైనది. దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగితే ప్రతి అంశంలోనూ మీకు మేలు చేకూరుతుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యులతో ప్రేమగా వ్యవహరించండి. మిత్రుల సహాయ సహకారాలతో ముందుకు సాగండి. అంతా శుభం చేకూరుతుంది. సూర్య ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి జీవితానికి ఈ టర్నింగ్ పాయింట్ అనేది కూడా మనకి ఈ సమయంలో అయితే రాబోతోంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతాలు అయితే మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి జాతకులకు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. మేషరాశి వారికి మొదటి 2 వారాలు అధిపతి కుజుడు కాబట్టి ఉద్యోగ కారకుడు రవి 8వ ఇంట్లో వృశ్చికంలో ఉంటారు. దీని వలన తీవ్రమైన ఒత్తిడిపై అధికారుల నుండి ఊహించని ప్రశ్నలు లేదా సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు లభించకపోవచ్చు. సహోద్యోగులతో చిన్నపాటి గొడవలు రాకుండా చూసుకోవాలి. పనులను వాయిదా వేయకూడదు. సమయానికి పూర్తి చేయడం మేలు. చివరి 2 వారాలు డిసెంబర్ 16 సూర్యుడు 9వ ఇంటికి మారడం, అంతకు ముందే కుజుడు కూడా అక్కడికి చేరడంతో పరిస్థితులన్నీ కూడా పూర్తిగా మీకు అనుకూలంగా మారుతాయి. ఉద్యోగంలో బదిలీ కోరుకునే వారికి లేదా కొత్త బాధ్యతలు ఆశించే వారికి కూడా ఇది మంచి సమయం. అదృష్టం మీకు కలిసి వస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ అవకాశాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. నిరుద్యోగులకు చివరిలో శుభవార్తలు కూడా అందుతాయి. ఆర్థిక పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు అనేవి ఇస్తుంది. 11వ ఇంట్లో రాహు ఉండడం వలన ఆదాయ మార్గాలు బాగుంటాయి. కానీ 12వ ఇంట్లో శని మరియు 8వ ఇంట్లో గ్రహాల సంచారం వలన ఖర్చులు కూడా మనకి అదే స్థాయిలో ఉంటాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. 8వ ఇంట్లో శుక్రుడు, బుధుడు సంచరించే సమయంలో మీకు ఊహించని మార్గాల ద్వారా డబ్బు రావచ్చు. ఈ నెల మధ్యలో ఇన్సూరెన్స్ పాత బాకీలు వసూలు కావడం లేదా వారసత్వ ఆస్తికి సంబంధించిన విషయాల్లో అనుకూలత అనేది కూడా ఉంటుంది. డిసెంబర్ 20 వరకు కొత్త పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగేయాలి. రిస్క్ ఉన్నటువంటి వ్యాపారాలలో ఈ సమయంలో మీరు డబ్బు పెట్టకపోవడమే మేలు. ఈ నెల కుటుంబ జీవితంలో చాలా సానుకూలమైన మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. డిసెంబర్ 5న గురువు మూడవ ఇంటికి చేరడం వల్ల మీ యొక్క సోదరులు లేదా సోదరీమణులతో సంబంధాలు అనేవి మెరుగుపడతాయి. మీకు మంచి సహాయ సహకారాలు కూడా ఉంటాయి. ఎనిమిదో ఇంట్లో గ్రహాల కారణంగా జీవిత భాగస్వామితో చిన్నపాటి అపార్థాలు రావచ్చు. కానీ ద్వితీయార్థంలో తొమ్మిదో ఇంట్లో శుక్రుడి సంచారం కారణంగా దాంపత్య జీవితం అనేది చాలా ఆనందంగా ఉంటుంది. కుటుంబ జీవితంతో కలిసి తీర్థయాత్రలు లేదా విహారయాత్రలకు వెళ్ళవచ్చు. ఐదవ ఇంట్లో కేతు ఉండడం వల్ల పిల్లలు ఆరోగ్యం లేదా చదువు విషయంలో కొంత ఆందోళన కూడా ఉంటుంది. కాబట్టి వారి పట్ల శ్రద్ధ పెట్టండి. ఆరోగ్య విషయంలో ఈ నెల జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మొదటి వారంలో రాశి అధిపతి కుజుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నందున రక్తం వేడి లేదా పొట్టకు సంబంధించిన సమస్యలు అనేవి మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులకైతే గురి చేయవచ్చండి. ఈ సమయం మీ జీవితం పూర్తిగా అయితే మారబోతోంది. కలలు కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో వీరి లైఫ్కి ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని మనమైతే చెప్పవచ్చు.
ఈ మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయంలోనైనా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం వలన ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము, అనారోగ్య సమస్యలను కూడా మీరు కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు రావచ్చు. అందువలన శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారి జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. ఈ రాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని అయ్యే వరకు కూడా నిద్రపట్టి మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. అనుకున్నది సాధించేదాకా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనీయరు. ఈ రాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం కూడా అధికంగా ఉంటాయి. అంతేకాదు ఆవేశం వలన నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని దూరం చేసుకుంటూ ఉంటారు. తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాల్లో చిక్కుకుపోతారు. అలాగే అనవసరపు ఖర్చులు చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే అక్కడికి రాని భూములను సైతం తక్కువగా వస్తున్నాయి కదా అని కొంటూ ఉంటారు. అయితే వీరి ఆలోచనలు, వీరి యొక్క ప్రణాళికలు కూడా గొప్ప ఆర్థిక పరిస్థితులు కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనూ కూడా వీరికి తొందరపాటు అనేది అసలు తగదు. మేషరాశి వారు నమ్మిన వారు మోసం చేయడం వలన వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. వీరి జాతకంలో నమ్మక ద్రోహులకు షూరిటీ పెట్టడం వలన కలిగే ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉంటాయి. కావున జాగ్రత్త వహించాలి. మేషరాశి వారు తొందరగా పదవులు పొందుతారు. తొందరగా ఉద్యోగాలను సంపాదించుకుంటారు. తొందరగా పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం ఉంటుంది. నిమిషం నిమిషానికి వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. వీరికి ఎదుటి వారిలో ఏదైనా విషయం నచ్చలేదు అంటే దానిని వెంటనే వదిలేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు, త్యాగాలు చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయా, జాలి ఇవి వీరిలో అధికంగా ఉంటాయి. వీరు ఎప్పుడూ కూడా ఎలక్ట్రానిక్ వస్తువులతో అనగా కంప్యూటర్, సెల్ ఫోన్ ఇటువంటి వాటితో కాలాన్ని గడుపుతారు. వీరికి రాగికి సంబంధించిన వస్తువులు అనగా ఎలక్ట్రానిక్ వస్తువులు బాగా కలిసి వస్తాయి. మేషరాశి వారు తాము ప్రేమించిన వారు చేయి వదలరు. పెళ్లి పీటల దాకా వెళతారు, కళ్యాణం చేసుకుంటారు. ఇష్టపడిన వారి కోసం పోరాడి వివాహం చేసుకుంటారు. వివాహం తర్వాత ఈ రాశి వారికి చాలా సుఖవంతమైన ఆనందకరమైన జీవితం లభిస్తుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.